This is G three News.
Tirumala కలియుగ దైవం వెంకటేశ్వర స్వామివారిని సోమవారం ఉదయం పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో నటుడు తేజ సజ్జా, ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్, యువ నటి శ్రీలీల స్వామివారి సేవలో పాల్గొన్నారు. వీరితో పాటుగా టాలీవుడ్ గాయకులు శ్రీకృష్ణ, సాహితీ చాగంటి, శృతిరంజని, సాకేత్ తదితరులు వేర్వేరుగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేదాశీర్వచనం మరియు ప్రసాద వితరణ దర్శనమనంతరం వీరందరికీ రంగనాయకుల మండపంలో ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. అనంతరం ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అభిమానుల కోలాహలం, తమ అభిమాన తారలు ఆలయ ప్రాంగణంలో కనిపించడంతో భక్తులు, అభిమానులు వారితో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపారు. ఈ సందర్భంగా సినీ ప్రముఖులు భక్తులకు అభివాదం చేస్తూ కాసేపు సందడి చేశారు.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.